Welcome to S7 News.
అయినాపురంలో త్రవ్వుతున్న అక్రమ చెరువుపై గ్రామస్తుల ధర్నా. రోజుకు 40 ట్రాక్టర్లతో లక్షల్లో మట్టి అమ్మకాలు, పట్టించుకునే అధికారులు. ముమ్మిడివరం తహసీల్దార్కు అవగాహన లేదంటూ స్థానిక సర్పంచ్ వ్యాఖ్య. ముమ్మిడివరం, మార్చి 14. ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామంలో గత 15 రోజులుగా టన్నెల్ సమీపంలో సర్వే నంబర్ 82/1లో 1 13 80-2 ఏలో 79 సెంట్లు, 82/1లో బిలో 1 4 30 82/1 ఏలో 1 11 30 82/B survey నెంబర్లో 1.86లు మొత్తం ముగ్గురు భూస్వాముల పేరున ఉన్నటువంటి 6 ఎకరాల కొబ్బరి తోటను అనధికారికంగా ఎలాంటి అనుమతులు లేకుండా చెరువులు తవ్వి తద్వారా వచ్చే మట్టిని ట్రాక్టర్లతో అనధికారికంగా తరలించడంపై స్థానిక సర్పంచ్ మోకా రామారావు ఆధ్వర్యంలో రోడ్డుపై టెంట్ వేసి నిరసన వ్యక్తం చేశారు. సుమారు 40 ట్రాక్టర్లతో మట్టిని తరలిస్తున్నారని, దీనివల్ల రోడ్లు ధ్వంసమవుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం స్థానిక సర్పంచ్ మోకా రామారావు మాట్లాడుతూ ఈ విషయమై ముమ్మిడివరం తహసీల్దార్కు అవగాహన లేదని, ఒక యాప్ పేరు చెప్పి తమకు సంబంధం లేదని చెప్పే ప్రయత్నం ఎంఆర్ఓ చేస్తున్నారని ఆయన అన్నారు. అలాగే ఈ అక్రమ చెరువు విషయమై ముమ్మిడివరం మండల మత్స్యశాఖ అధికారి త్రిమూర్తులు దృష్టికి తీసుకెళ్లామన్నారు.
అయినాపురం సర్పంచ్ని. అయినాపురం ఊరికి ముమ్మడా నుంచి రావాలంటే రహదారులు కొంతకాలం కొన్ని సంవత్సరాల నుంచి లేవు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. గత ప్రభుత్వంలో కూడా చేయలేదు. ఈ ప్రభుత్వం సంవత్సరం అయినప్పటికీ కూడా ఈ విధమైన రోడ్లు రహదారులు అనేది చేయలేదు. కాబట్టి మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడే బారో రోడ్లో పంచాయతీరాజ్ ప్రాజెక్ట్ నుంచి 1,31,00,000 గ్రాంట్ తోటి రోడ్డు చేయటం జరిగింది. అది జిఎస్బి వేసి కన్స్ట్రక్షన్లో ఉంది. జిఎస్బి వేసిన తర్వాత దానికి తారు బీటీ తారు వేయవలసిన అవసరం ఉంది. ఆ టైంలో కాంట్రాక్టర్కి బిల్లు లేట్ అవ్వడం వల్ల అతను మెటీరియల్ బయట తోలుతున్నాడు. బిల్లు వచ్చిన వెంటనే బీటీ వేయడానికి సిద్ధంగా ఉంది. ఈ లోపల అక్రమ తవ్వకాలు చెరువులు రూపంలో తవ్విస్తూ ఎవరో రాజుగారి చెరువులంట తనేల దగ్గర ఒక 40 ట్రాక్టర్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు ఆ రోడ్డు మీద తోలేయటం జరుగుతూ ఉంది. నేను 1వ తారీఖున ఆర్డీఓ గారితో మాట్లాడి, అమ్మ ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, మా అయినాపురానికి రహదారి లేదు, కాకపోతే మట్టి ట్రాక్టర్లు ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తున్నాయి, ఉన్న రోడ్డు కూడా పాడైపోతుంది, ఆ రోడ్డును ప్రొటెక్ట్ చేయాలమ్మా అని చెప్పి అడిగినప్పుడు ఎక్కడని అడిగి ఆవిడ క్లియర్గా చెప్పినప్పుడు నేను చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బరాజు, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి నాగిడి శ్రీలక్ష్మి, జిల్లా సమహిళ శిశు సంక్షేమ సాధికారిత అధికారినిగా K Vijayakumari, south zone DSP Bhavya Kishore, మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ మంగాదేవి, DCPO సిహెచ్వి నరసమ్మ, బేబీ రాణి తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పిన గంటన్నరలో వచ్చి ఆవిడ ఇవన్నీ బ్యాన్ చేయడం కూడా జరిగింది. ఒక 10 రోజులు దగ్గర దగ్గర వారం రోజులు బ్యాన్ అయినాయి. తర్వాత మళ్ళీ మామూలుగా తోలకం మొదలైంది. మరి పైనుంచి ఏ నాయకులు చెప్పారో నాకు తెలియదు, నాకైతే పూర్తి వివరం లేదు. కానీ తోలుతున్న దాని మీదట నేను వెంటనే ఒక సర్పంచ్గా బాడీని అంతా కూర్చోబెట్టి మీటింగ్ పెట్టుకుని నేను ఒక లెటర్ డ్రాఫ్ట్ చేసి ఈ ఒక లెటర్ మీద మా బాడీ వైస్ సర్పంచ్, నేను, నా బాడీ 14 మంది సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎఫ్డిఓ డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఆఫీసర్కి, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మన శాసనసభ్యుల వారికి కూడా పంపడం జరిగింది. దాని మీద ఎలాంటి స్పందన కనపడలేదు. తర్వాత మళ్ళీ ఇదే తోలకం తోలుతూ మరి వాళ్ళంతా కుర్రోళ్ళు, 20 40 ట్రాక్టర్ల మీద ఉన్న వాళ్ళంతా 20 సంవత్సరాల కుర్రోళ్ళు, దారుణంగా ఒక చేత్తో సెల్ల పట్టుకుని ఒక చేత్తో స్టీరింగ్ పట్టుకుని తోలుతూ ఉండటం భయాందోళనకు గురయ్యి ప్రజలు నన్ను ఏం చేస్తున్నారు సర్పంచ్ గారు, మీరు రావాలా బయటికి, మీరు రోడ్డు పాడైపోతుందని చెప్పి దాని మీద ఈరోజు నేను ఇక్కడ
మార్చి 21 నాటికి తుది జాబితాను నిర్ధారించాలని పేర్కొన్నారు. మార్చి 30న రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్న దృష్ట్యా ఖచ్చితత్వం కలిగిన పనితీరును ప్రణాళిక ప్రకారం పూర్తి చేయాలని పేర్కొన్నారు.
వాటర్ ట్యాంక్ దగ్గర అయినాపురం వెళ్ళే దారిలో నేను ధర్నా పెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో CPO Appalukonda,
ధర్నా పెట్టి నేను పోలీస్ department కూడా ఇన్ఫార్మ్ చేశాను. ధర్నా పెట్టి ఆపడం వల్ల ఆగినాయి.
DLDO P Veenadevi ఇతర అధికారులు పాల్గొన్నారు.
నేను పార్టీలకు అతీతం అండి, పార్టీలకు సంబంధం లేదు. ఈ ధర్నా అనేది కేవలం గ్రామం ఇష్యూగానే తీసుకుని గ్రామ ప్రజల కోరిక మేరకు నేను పెట్టడం జరిగింది తప్ప, అది సర్పంచ్గా ఉన్నాను కాబట్టి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దీని పక్కనే ఒక హై స్కూల్ ఉంది. మాకు పిల్లల 10th class పరీక్షలు ఎగ్జామ్ చాలా దగ్గరలో జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ 40 ట్రాక్టర్లో తిరగడం, ఆ పొల్యూషన్ కానీ ఆ సౌండ్ కానీ పాపం వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది. దాని మీద కూడా తీసుకుని నేను ఈరోజు దయచేసి ఈ రోడ్డు పాడైపోతుంది, ఒక లేయర్ లేచింది, రేపు బీట్ వేయాలంటే స్టాండర్డ్ ఉండదు, దయచేసి దీన్ని ప్రొటెక్ట్ చేయండి అని అందరికీ లెటర్లు పెట్టినా జరగలేదు కాబట్టి ధర్నా రూపంలో కూడా నేను ఇక్కడ తెలియపరచడం జరిగింది. అయినప్పటికీ కూడా వీళ్ళు కొంచెం రౌడీయిజంగా నేను తోలేస్తాను, నువ్వేం చేస్తావు అనే ప్రగల్భాలు కూడా పలకడం జరిగింది. ఇక్కడ మా ధర్నా దగ్గరికి వచ్చి మేము ఏంటంటే ప్రజల తరపున నేను చేస్తున్నాను తప్ప మరి వేరే పార్టీలకు అతీతం. మరి ఇది అక్కడ అధికారులు స్పందిస్తే బాగుంటుంది. ఇక్కడ మా బాడవ రోడ్డు ఇబ్బంది లేకుండా మాకు ఈ రోడ్డుని ప్రొటెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అధికారులందరినీ కోరుకుంటున్నాను. అలాగే శాసనసభ్యుల వారిని కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ఆయన ఒకసారి ఆయనకు అవకాశం ఉంటే ఈ బాడవ రోడ్డు చూసినట్లయితే దీని మీద స్పందన ఆయనే తెలియజేస్తారు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఒక సర్పంచ్గా గ్రామం తరపున నేను అభ్యర్థిస్తున్నానని తెలియజేస్తూ మరి ఇంతటితో విరమిస్తున్నాను.